A K two nought three భారత ఆర్మీ కొత్త అస్త్రం. భారత జవాన్ల చేతుల్లో కొత్త శక్తి, శత్రులకు ఇక వణకే. భారత్ మరియు రష్యా తయారు చేసిన మోడర్న్ తుపాకీ. పాత తుపాకీకి రీప్లేస్మెంట్ అంటే ఇక మన జవాన్లు మరింత శక్తివంతమైన ఆయుధంతో ముందుకు సాగుతారు. ఈ తుపాకీ స్పెషల్స్ చెప్తాను, వినేయండి. Bullet caliber seven point six two mm, పాతదానికంటే ఎక్కువ power. Fire rate seven hundred rounds per minute, శత్రువుకు తేరుకునే ఛాన్సే లేదు. ఎఫెక్టివ్ రేంజ్ ఫోర్ హండ్రెడ్ మీటర్ల దాకా చాలా dangerous accuracy. Made in India, మనమే తయారు చేసుకొని మన ఆర్మీకి అందిస్తున్నాం. అప్పుడు పాత తుపాకీ గురించి జవాన్లు చెప్తూ ఉండేవారు, గొడవ సమయంలో బుల్లెట్లు నిలిచిపోతాయని, రైన్ పడితే జామ్ అవుతుందని, ఫైరింగ్ మాదిరిగానే ఉంటుంది కానీ పవర్ లేదు అని. కానీ ఏకే టూ not three వచ్చాక ట్రిగ్గర్ ప్రెస్ చేస్తే శత్రులకు ఏం జరుగుతుందో అర్థం కాకుండానే పోతారు. రెయిన్, మట్టి, చలి, ఎలాంటి క్లైమేట్ అయినా ఫ్లెక్సిబుల్. ముందు మనం ఫైట్ చేసేవాళ్ళం, ఇప్పుడు డామినేట్ చేస్తాం. అసలు మన జవాన్లకు ఏకే టూ not three ఎందుకు అవసరం? సర్జికల్ స్ట్రైక్స్ కోసం క్షణాల్లో రెస్పాండ్ అయ్యే ఆయుధం ఇది. సరిహద్దు రక్షణ కోసం చైనా, పాకిస్తాన్ లాంటి బెదిరింపుల ముందు బలంగా ఉండటానికి. భారతదేశంలోనే తయారీ. ఇకపై ఆయుధాల కోసం ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన అవసరం లేనే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. జై హింద్.